సో ఇప్పుడే dhop song promo వచ్చింది. నాకైతే ఆ బీట్స్ చాలా బాగా నచ్చింది. బీట్స్ హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినండి, బీట్స్ అయితే అరాచకం అనిపించింది నాకు. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ లిరిక్స్ మనకు అర్థం కావాలి అని అంటే అసలు ఏంటి కంటెంట్, ఏంటి కాన్సెప్ట్ ఏంటి అనేది మనకు ఫుల్ సాంగ్ ఇరవై ఒకటో తారీఖున వస్తుంది కాబట్టి అప్పుడు విందాం. బీట్స్ వినండి, బీట్స్ అదిరిపోయాయి అసలు. సో dhop song లో మెయిన్లీ ఏంటంటే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసింది లిరిక్స్ అండ్ బీట్స్. బీట్స్ అదిరిపోతాయని చెప్పి తెలిసింది. ఇంకా లుక్స్ గురించి ram charan గురించి చెప్పాల్సిందే ఉంది, నెక్స్ట్ లెవెల్ లుక్స్. లుక్స్ గురించి అసలు ప్రజెంట్ ఆఫ్ స్క్రీన్ లుక్ అయినా ఆన్ స్క్రీన్ స్క్రీన్ ప్రెజెన్స్ అయినా ram charan నెంబర్ వన్ అనే రీతిలో అసలు స్క్రీన్ ప్రెజెన్స్ కానీ లుక్స్ కానీ ఉంటున్నాయి. దాని గురించి అసలు ఎవరు కూడా క్వశ్చన్ చేయడు, ఏ హీరో ఫ్యాన్ అడిగినా సరే కూడా చెప్తారు. సో ఆ రేంజ్లో లుక్స్ అయితే ఉన్నాయి. సాంగ్ హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినండి bro, next level beat, thumping beat అసలు. నాకైతే నెక్స్ట్ లెవెల్ బీట్స్ కొట్టాడు అనిపిస్తుంది ఈ సాంగ్కి. స్టైలిష్గా ఉంది, దానికి తగ్గట్టుగా డ్రెస్సింగ్ ఉంది, దానికి తగ్గట్టుగా మేకింగ్ టేకింగ్ కానీ, దానికి తగ్గట్టుగా కాస్ట్యూమ్స్ కానీ, ఒక డిఫరెంట్ సాంగ్ game changer నుంచి ఇప్పుడు వచ్చినటువంటి మూడు సాంగ్ల కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ram charan నుంచి నేను చాలా డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Mainly Jani master and Ram Charan కాంబినేషన్లో ఈ సాంగ్ షూట్ చేస్తున్నారు కాబట్టి డ్యాన్స్ అయితే బీట్కి తగ్గట్టుగా కొంచెం స్టైలిష్గా, అలాగే trade mark Jani master Ram Charan కలిస్తే ఏ ట్రేడ్ మార్క్ స్టెప్లు అయితే ఉంటాయో ఆ ట్రేడ్ మార్క్ స్టెప్లు నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఈ సాంగ్ ఇప్పుడు వచ్చినటువంటి సాంగ్లు అన్నింటికంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. విజువలైజేషన్ కూడా థియేటర్లో అయితే ఎక్స్పీరియన్స్ అదిరిపోద్ది అనుకుంటున్నాను నేను. రేపు ఫుల్ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా రివ్యూ నేను ఇస్తాను. సో ఈ ప్రోమో వర్క్ అయితే నాకు బీట్స్ బాగా నచ్చాయి, తమన్ గారు ఇచ్చిన బీట్స్. అండ్ ఫుల్ ఆన్ నేనేమనుకుంటున్నానంటే ఇంగ్లీష్ ప్లస్ తెలుగు కలుపుతూ maximum seventy percent English plus thirty percent Telugu లిరిక్స్తో ఒక మంచి స్టైలిష్ సాంగ్ అయితే శంకర్ గారు రాయించుకున్నారు, పిక్చరైజేషన్ చేశారు. అలాగే ram charan గారి స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, కియారా అద్వానీతో ఆయన కెమిస్ట్రీ కావచ్చు. సో సాంగ్స్లో ఇప్పటివరకు వచ్చిన సాంగ్స్లో అయితే ram charan అసలు హైలైట్ అయిపోతున్నాడు. నాకు ram charan తప్పితే ఆబ్వియస్లీ ఎవరు కనిపించట్లేదు, నా కళ్ళు మొత్తం ram charan మీదకే వెళ్తున్నాయి. సో ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అలా ఉంది గేమ్ చేంజర్లో. బేసిక్లీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ఆబ్వియస్లీ ఇంకా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి. సో ప్రోమో వరకు అయితే మెంటల్ ఉంది, చూద్దాం ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎక్స్పెక్ట్ చేయడం కాదు, ప్రోమోతో బ్లాక్ బస్టర్ కొట్టేశాడు, సాంగ్ వచ్చిన తర్వాత చాట్ బస్టర్ సాంగ్ అవుద్దని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఈ ప్రోమో చేసిన తర్వాత మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.